AndariSamacharam ఛానల్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం రాజయ్యపేటలో హోంమంత్రి అనితకు చుక్కలు కనిపించాయి. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ సంఖ్యలో మత్స్యకారులు హోంమంత్రి కాన్వాయ్ను అడ్డుకున్నారు. పోలీసులు పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నించినా మత్స్యకారులు వెనక్కి తగ్గలేదు. ఈ క్రమంలో హోంమంత్రి అనిత కమిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినా మత్స్యకారులు తిరస్కరించారు. తక్షణమే పరిష్కారం చూపాలని గట్టిగా డిమాండ్ చేశారు. కాన్వాయ్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హోంమంత్రి సమస్యను ముఖ్యమంత్రికి తీసుకెళ్తానని హామీ ఇస్తూ పరిస్థితిని శాంతింపజేయడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ మత్స్యకారుల ఆగ్రహం చల్లారలేదు. అనకాపల్లిలో హోంమంత్రి అనితా పర్యటన ఉద్రిక్తతల మధ్య నిలిచిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మాట్లాడిన తర్వాతనే ఇక్కడ నుంచి నేను వెళ్తాను, సరేనా? కొంచెం నాకు సహకరిస్తారా? మీరు మీరు అనుమతిస్తే నేను ఒక పది నిమిషాలు వెళ్ళొస్తాను, సరేనా? Okay, thank you.
మనుషులు ఒడ్డుకు రావడానికి ఎంత ఎంత ఇబ్బంది పడతాడో ఒకసారి ఆలోచించమని ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నాను మేడం. ఇంకొక విషయం ఏంటంటే ఆ ఒడ్డుకొచ్చే టైంలో కెమికల్ రియాక్షన్స్ జరిగి మత్స్యాలు చంపి కింద ఒడ్డుకి తీసుకొచ్చి అమ్ముకొని ఆ ఆ ప్రజలు రూపాయి వాళ్ళు తింటూ బతుకుతూ వస్తున్న కార్యక్రమంలో ఉంది. అసలు వర్ణాతీతం మేడం, చెప్పుకోలేము. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడైనా ఈ ప్రభుత్వం ద్వారా ఈ ఈ బల్క్ డ్రగ్ ద్వారా వ్యర్థ జలాలు సముద్రంలో కలిసిపోతే.
అంటే పనులన్నీ ఆపిస్తాను. అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. అందరూ
అర్థం చేసుకోవాలి. మనం మనకు మాట చెప్పాలని నచ్చకపోతే ఎలా ప్రొసీడ్ అవ్వాలని మనం నిర్ణయించుకోవాలి.